హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. ఇవాళ మన ఛానల్లో బియ్యపిండితో జంతికలు ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి శనగపిండి అస్సలు అవసరం లేకుండా చాలా గుల్లగా ఎంతో క్రిస్పీగా వస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్తో ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపించేలా పర్ఫెక్ట్ స్నాక్ అండి. మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎప్పుడు చేసినా సక్సెస్ అయ్యే రెసిపీ. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సూపర్ టేస్టీ జంతికల్ని మొదలు పెట్టేద్దాం. పదండి వీడియోలోకి. దీనికోసం ముందుగా పుట్నాల పప్పుని మిక్సీ ఆడేసుకుందాం. ఒక 75 గ్రాముల పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని చక్కగా ఫైన్ పౌడర్ అయ్యేలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక విషయం, మిక్సీ జార్ కంప్లీట్ డ్రైగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకి ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోని 250 గ్రాముల బియ్యపిండి తీసుకుందాం. అదేవిధంగా ఇందాకలా మనం మిక్సీ ఆడుకున్న పుట్నాల పప్పు పౌడర్ ఉంది కదండి, అది కూడా ఈ బౌల్లోనే వేసేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వాము, అలాగే ఒక స్పూన్ తెల్ల నువ్వుపప్పును కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. ఉప్పు కారం అనేది మీ పర్సనల్ చాయిస్, అది మీ రుచికి సరిపడే విధంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కానీ వాము తెల్ల నువ్వుపప్పు అయితే 250 గ్రాముల బియ్యపిండికి ఒక్కొక్క స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని చేత్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారం అంతా సమానంగా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం 2 స్పూన్ల నూనెని వేసుకుందాం. ఇలా నూనె వేయడం వల్ల జంతికలు మరింత గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో మీరు జంతికలు చేసుకుంటున్నప్పుడు ఇలా ముందు మనం నీళ్లు వేయడానికన్నా ముందే ఒక 2 నుంచి 3 స్పూన్లు నూనె అయితే తప్పకుండా వేసుకోండి. ఆ జంతికల్లో డిఫరెన్స్ అనేది మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. ఇలా నూనె వేసిన తర్వాత కనీసం ఒక్క నిమిషం సేపు అయినా ఆ బియ్యపిండిలో నూనె మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దోసిట్లో నీళ్లు కొంచెం కొంచెంగా వేసుకోండి. నీళ్లు మాత్రం ఒకేసారి ఎక్కువ వేసేసుకోకండి. ఇది కన్సిస్టెన్సీ ఏ మాత్రం మిస్ అయినా సరే మొత్తం జంతికల ప్రాసెస్ అనేది మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఇలా నీటిని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలపాలి. ప్రతిసారి నీరు వేసిన తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని దానికి తగినట్టుగా నీళ్లు వేసుకోండి. పిండి కొంచెం మందంగా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే జంతికలు బాగా వస్తాయి. పలచగా అయిపోతే జంతికలు అస్సలు క్రిస్పీగా రావు, చాలా ఆయిల్ పీల్చేసుకుంటాయి. కాబట్టి స్టెప్ బై స్టెప్గా నీళ్లు వేసుకుంటూ మీరు చూస్తున్న ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారా పిండి టెక్స్చర్ అనేది ఎంత థిక్గా ఉందో. ఇలా ఉంటేనే ఈ జంతికల క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇది చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. సో మీరు ఇదే ఫాలో అవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని దాన్ని బాగా హీట్ ఎక్కనివ్వండి. నూనె ఎంత బాగా మరిగితే జంతికలు అంత క్రిస్పీగా వస్తాయి. ఆ విషయం మర్చిపోకండి. ఇప్పుడు తగినంత జంతికల పిండిని తీసుకొని గొట్టంలో వేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందాం. మరీ ఎక్కువ పిండి వేసుకోకండి, కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న చక్రాల్లో జంతికలు వేసుకుంటే అవి చక్కగా ఫ్రై అవుతూ మంచి క్రిస్పీగా వస్తాయి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే జంతికని ఆయిల్లో వేసినప్పుడు కనీసం ఒక నిమిషం సేపు అయినా దాన్ని కలపకుండా అలా వదిలేస్తేనే మనకి తిప్పుకున్నప్పుడు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒక విషయం గుర్తుంచుకోండి. ఇలా రెండు వైపులా సమానంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ ఇదే ప్రాసెస్ ఇలాగే రిపీట్ చేసుకుంటూ మనం కలుపుకున్న పిండి అంతా అయిపోయే వరకు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి జంతికల్లా వేసేసుకుందాం. అలాగే మీరు కొంచెం చిన్న సైజు ప్యాన్లో కానీ జంతికలు వేయిస్తున్నట్టయితే బ్యాచ్కి ఒక జంతికనే వేసుకోండి. రెండు కానీ వేసుకుంటే అవి సరిగ్గా ఫ్రై అయ్యే స్పేస్ లేక అవి సరిగ్గా ఫ్రై అవ్వక ఆయిల్ పీల్చేసుకొని కంప్లీట్ జంతికలు అనేవి పాడైపోతాయి. సో మీరు చూసే విధంగా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో చాలా గుల్లగా అస్సలు ఆయిల్ పీల్చకుండా ఈ జంతికలు అనేవి వస్తాయి. ఇది బయట కొనే జంతికల్లా కాకుండా సూపర్ క్రిస్పీగా అస్సలు ఒక్క చుక్క ఆయిల్ పీల్చకుండా ఎన్ని రోజులైనా సరే అదే క్రంచీ టేస్ట్తో ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టేసుకుంటే మనకు అదే రుచి, అదే క్రిస్పీనెస్ ఉంటాయండి. సో ఈ బియ్యపిండి జంతికల రెసిపీ కానీ మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయం కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అలాగే మా Telugu Cooking Culture ఛానల్ని మీకు అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రిఫర్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.